సో ఈ స్పాట్ అంతా అయిపోయింది, క్రైస్తవ మతం అయిపోయింది, ఈ క్రైస్తవ మతం అయిపోయింది. సో వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మొత్తం ఈ ఖండాలో ఏం ఉండేవి కాదు. ఈ మొత్తం అమెరికా, కెనడా, మెక్సికో ఈ అంతా ఇవన్నీ తీసుకెళ్ళి ఈ రష్యా ఈ ప్రాంతాలన్నీ క్రైస్తవ మతంతో నింపేశారు. మొత్తం ఏసయ్య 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 హల్లెలూయా, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, మొత్తం నిండిపోయింది. ఈ క్రైస్తవ మతంలో మత మార్పులు విపరీతంగా ఉంటాయి. మా ఫ్రెండ్స్ ఉన్నారు, 5,000 మతం మార్చుకున్నంత తెచ్చుకున్నాను, మతం మార్పు 5,000 తెచ్చుకున్న ఉన్నారు. మా చుట్టాలు చాలా మంది ఉన్నారు. నేను సాక్ష్యాలు చూపించాలా లేదంటే వాళ్ళు వచ్చి మాట్లాడించాలా మతం మార్చించాలి? ఏ
ఇంకోసారి నవ్వుస్తుంటుంది అనమాట. మనకి భారతదేశంలో మత మార్పిడులు క్రైస్తవంలోకి ఎందుకు వెళ్ళారు అంటే కుల వివక్ష కారణంగా ఎస్సీ ఎస్టీ అణచివేతకు గురవడం వల్ల కుల వివక్ష కారణంగా అంటారు. గుడ్, దానివల్ల వాళ్ళు మతం మారారు. మరి బ్రాహ్మణులు ఎందుకు మతం మారారు? ఈ బ్రాహ్మణుల వల్లనే కదా వాళ్ళందరూ కుల వివక్ష గురైందండి. మరి ఇప్పుడు అనిల్ శాస్త్రి గారు ఎవరు? లేకపోతే ఇంకొక ఎంతమంది పాస్టర్లలో బ్రాహ్మిన్స్ లేరు, మరి వాళ్ళు ఎందుకు మతం మారారు? ఇక్కడ ఓసీలు అంటే ఎవరు? రెడ్డి, కమ్మ, కాపు. వాళ్ళు ఎందుకు మతం మారారు? కుల వివక్ష కారణంగా కాదు కదా మరి వాళ్ళు. ఇది నాకు ఎప్పటికీ ఒక అయోమయం అనమాట. ఇది నెంబర్ 1 ఫ్యాక్టర్. ఇది బూతులు తిట్టుకోవద్దు, చర్చించుకుందాం. హమాస్కి సంబంధించిన వ్యవస్థాపకుడి కొడుకు మొసాబ్ హసన్ యూసఫ్ తాజాగా క్రైస్తవంలో కన్వర్ట్ అయ్యాడు.